యేసు ప్రభు వారు లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనములో చెప్పిన మాట, ప్రియమైన వారులారా, మీ దీపములు వెలుగుచుండనీయుడి. అందరూ కలిసి నాతో చెప్పండి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. యేసు ప్రభువు చెప్పిన మాట ఇది. ఇది సిద్ధపాటును గుర్తు చేస్తా ఉంది. ప్రభువు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. విశ్వాసులు తమ దీపములు వెలుగుచూ ఉండాలి అని అంటాడు. దీపము, ల్యాంప్ అనే మాట నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దీపము చీకటి ఉన్నదని జ్ఞాపకం చేస్తా ఉంది. వెలుగు అవసరము అని స్ఫురింపజేస్తా ఉంది. వాక్యములో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని వాక్యం సెలవిస్తా ఉంది. మంటిఘటమైన మానవునిలో యెహోవా దేవుడు ఆత్మదీపము వెలిగించి ఉన్నాడు. నేనంటాను, మానవుడు దేవుని ఆజ్ఞలు ధిక్కరించినందువల్ల దేవుడు వెలిగించిన ఆత్మదీపము ఆరిపోయింది. నేనంటాను, యేసు ప్రభు మీ దీపములు వెలుగుచూ ఉండనీయుడి అనేటువంటి హెచ్చరిక ద్వారా ఆయన తిరిగి లోకమునకు తీర్పరిగా రాబోతా ఉన్నాడు. ఆయన న్యాయాధిపతిగా క్రీస్తు రాబోతా ఉన్నాడు. ఆయన రారాజుగా ఈ భూమి మీదకి ఆయన తిరిగి రెండవ రాకడలో రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చు వేళ కొరకు మీ దీపములు వెలుగుచుండనీయుడి అనేటువంటి హెచ్చరిక ఇవ్వబడింది. ఇది సిద్ధపాటును జ్ఞాపకం చేస్తా ఉంది. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఎనిమిదవ అధ్యాయం యోహాను సువార్తలో, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక వాడు జీవపు వెలుగు కలిగి ఉండును అని వాక్యములో రాయబడింది. నేనంటాను, మన ధ్యానము కొరకు నేను మూడు రకాలైన దీపములు మీ ముందు పెట్టడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. దయచేసి జాగ్రత్తగా వినండి. మొదటిది వెలుగు దీపము. దేవుని వాక్యములో మనం చూస్తే లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం ముప్పై ఎనిమిదవ వచనం ప్రకారం, ఎవరి దీపము వెలుగుచూ ఉండునో వారు ప్రభువుకి పరిచర్య చెయ్యును, అట్టి వారు ధన్యులు అని వాక్యములో రాయబడింది. ఆయన ఏ జామున వస్తాడో మనకు తెలియదు. జాము అనగా మూడు గంటలు కనుక ఏ జామున వచ్చినా మన దీపములు వెలుగుచూ ఉండాలి. రాత్రికి నాలుగు జాములు ఉంటాయి కనుక ఆయన ఏ జామున వచ్చినా మన దీపములు వెలుగుచూ ఉండాలి. మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయములో పది మంది కన్యకల ఉపమానములో దివిటీలతో, అంటే దివిటి అనగా దీపము, వెలుగుచూ ఉన్నటువంటి కన్యకలు మనం చూస్తాం. దివిటీలు వెలుగుచూ ఉన్న కన్యకలు వారు బుద్ధిగల కన్యకలు అని రాయబడింది. పది మంది కన్యకలు, పది మంది చేతిలో దివిటీలు ఉన్నాయి. కానీ వెలుగుచున్న దివిటీలు ఐదుగురు కన్యకల్లో, అంటే వారు బుద్ధి కలిగిన కన్యకలు అని వాక్యం చెప్తా ఉంది. కనుక మనం బుద్ధి గల వారమైతే, మన దివిటీలు వెలుగుతూ ఉంటే మనము పెండ్లి కుమారునితో సహా లోపలికి వెళతాం అని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక వారు సిద్ధపాటు కలిగిన వారు.
వెలుగుచున్న దివిటీలు కలిగిన వారు. అట్టివారు భయపడక ధైర్యముగా ఉంటారు. ప్రతిదండన చేయటానికై దేవుడు వచ్చినప్పుడు వారు ధైర్యముగా నిలబడతారు యెషయా ప్రవక్త ముప్పై ఐదవ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రియమైన వారులరా, వెలుగు దీపము అనగా సాక్ష్యమిచ్చేటువంటి దీపం. వెలుగు దీపం అనగా సాక్ష్యమిచ్చేటువంటి జీవితం. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో కొండ మీద ప్రసంగంలో పదహారవ వచనంలో యేసు ప్రభు చెప్పిన మాట, మీ వెలుగు సత్క్రియలు ప్రకాశింపనీయుడి అని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వారులారా, దీపం వెలిగించి దీపస్తంభం మీద పెట్టాలి. అది ఇంట ఉండు వారందరికీ వెలుగివ్వటానికి అది దీపస్తంభం మీద పెట్టాలి అని వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనాకారుడు దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని అంటాడు. ప్రియమైన వారులారా, నీ స్థితి ఎలాగ ఉంది? వెలిగింపబడిన దీపముగా నీవు ఉన్నావా? నీ సాక్ష్యం ఏమై ఉన్నది? నేనంటాను, నువ్వు వెలిగింపబడిన దీపముగా ఉండాలి అని ప్రభు కోరుతా ఉన్నాడు. రెండవది నేను జ్ఞాపకం చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మొదటిది వెలుగు దీపము, రెండవది ఆరిపోయిన దీపము. ఏదేనులో వెలుగు దీపములు ఒకప్పుడు ఆదాము అవ్వమ్మ దేవుని మాటను త్రుని త్రోసివేసినందువల్ల, దేవుని ఆజ్ఞను ధిక్కరించినందువల్ల వారి ఆత్మదీపములు ఆరిపోయాయి. అందుకే యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి కల్వరిలో చూపిన ప్రేమతో ఆరిపోయిన ఆత్మదీపములు తిరిగి ఆయన పునరుత్థానుడైన తరువాత ఆయన వెలిగించాడు. ఒక క్షణం మీరు ఆలోచన చేయండి, ఆ ప్రేమ దీపము ఆరిపోవడానికి కారణం ఏంటి? ఆ ప్రేమ దీపము ఆరిపోవటానికి కారణం ఏమిటి? ఒకటి, మంచము క్రింద పెట్టబడినందున. మంచము సోమరితనానికి సాదృశ్యముగా చెప్పబడింది వాక్యములో. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం మీరు ఇరవై ఒకటవ వచనం నుండి చదువుతూ ఉంటే, సోమరితనము వలన వెలిగింపబడిన దీపము ఆరిపోయింది. అందుకే పరమార్థ జ్ఞాని సొలొమోను అంటాడు, సోమరి చీమల యొద్దకెళ్ళి జ్ఞానం తెచ్చుకో అంటాడు. ఈ మాట బాగా వినండి. దేవుడు బుద్ధిహీనుడైన వాడుకుంటాడు కానీ సోమరి వానిని ఆయన వాడుకొనడు. అందుకే సామెతల గ్రంథకర్త ఇరవై నాలుగవ అధ్యాయంలో చెప్తాడు, సోమరి వాని చేను నేను దాటిరాగా అని రాయబడింది. నేనంటాను, బైబిల్ చరిత్రను మనం ఆలోచన చేస్తే దేవుడు బుద్ధిహీనుడైన వాడుకుంటాడు కానీ సోమరి వానిని వాడుకోడు. మీకు కొన్ని ఉదాహరణలు నేను జ్ఞాపకం చేస్తాను. మోషే అరణ్యములో తన మామ ఇత్రో మందను మేపుతూ ఉన్నాడు, గొర్రెల కాపరిగా బిజీగా ఉన్నాడు. అప్పుడు కదా దేవుడు మోషేను పిలిచాడు.
గిద్యోను జీవితాన్ని మనం ఆలోచన చేస్తే వ్యవసాయం చేస్తా ఉన్నాడు. వ్యవసాయం చేస్తూ ఉండగా, బిజీగా ఉంటుండగా, గోధుమలను దుళ్ళగొడుతూ ఉండగా దేవుడు గిద్యోనును పిలిచాడు. ఆమోసును గురించి మనం ఆలోచన చేస్తే పశువుల కాపరి, బిజీగా ఉంటుండగా, బిజీ లైఫ్లో ఉంటుండగా ఆమోసును దేవుడు పిలిచాడు. పేతురు, ఆంద్రేయ, యోహాను వీళ్ళందరూ కూడా జాలర్లు. వారు చేపలు పడుతూ ఉండగా ప్రభు వారిని పిలిచాడు, మిమ్మలను మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానంటే. నేను చెప్పదలిచిన మాట, ప్రభువు సోమరీలని వాడుకోడు, బుద్ధిహీనుడైన వాడుకుంటాడు కానీ సోమరిని దేవుడు వాడుకోడు. యేసు ప్రభు వారి జీవితాన్ని మనం చూస్తే ఆయన సోమరివాడు కాడు కనుకనే ఆయన ఎండవేళ మిట్ట మధ్యాహ్నం సమరయ స్త్రీతో యోహాను సువార్త నాలుగవ అధ్యాయం మనం చదువుతూ ఉన్నప్పుడు ఆమెతో మాట్లాడి ఆమె ఆధ్యాత్మిక దప్పిక తీర్చి ఆమెకు జీవజలమిచ్చాడు యేసు ప్రభువారు. యేసు ప్రభువారి జీవితాన్ని మనం చూస్తే ఆయన పగలంతా పరిచర్య చేసేవాడు, రాత్రంతా కొండకు ఒంటరిగా వెళ్ళి ప్రార్థించిన అనుభవం. ప్రియమైన వాళ్ళారా, నేనంటాను, మంచము కింద పెట్టడం దీపం అంటే అర్థం అది సోమరితనానికి గుర్తు. అంతేకాదు, మీరు మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం కొంచెము కింద పెట్టబడిన దీపము అని రాయబడింది. కొంచెము కొలిచే పరికరం, దేవుని వెలుగునిచ్చు వాక్యమును ఒక వ్యాపారముగా మార్చి ఈ దినాన అనేకులు ఆ దీపమును ఆర్పివేయిచు ఉన్నారు. దేవుని వాక్యముతో వ్యాపారం చేయకూడదు ప్రియమైన వాళ్ళ. కనుక దీపము ఆరిపోవడానికి మంచము కింద పెట్టడం ఒక కారణమైతే, కొంచెము కింద పెట్టడం మరొక కారణం. కనుక ప్రియమైన వారులారా, నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. రెండు మాటలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి వెలుగు దీపము, రెండవది ఆరిపోయిన దీపము. మూడో మాట నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను, తీసివేయబడు దీపము. తీసివేయబడు దీపము. మనము ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చదువుతూ ఉంటే ఎఫెసీ సంఘాన్ని గూర్చి రాయబడినటువంటి ఉత్తరాన్ని మనం చూస్తే, మొదటి ప్రేమను వదిలితివి గనుక మారు మనసు పొంది మొదటి క్రియలు చెయ్యుము, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును అని రాయబడింది. మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను, దేవుని సముఖంలో ఉండే ప్రధానమైన దూతగా చెప్పబడిన లూసిఫర్, లూసిఫర్ యొక్క గర్వం, లూసిఫర్ యొక్క అవిధేయత తత్ఫలితంగా అతని దీపము తీసివేయబడింది. పాతాళమునకు లూసిఫర్ నెట్టబడి ఉన్నాడు. యోహాను భక్తుడు పత్మాసులో పొందిన దర్శనములో ఆకాశము నుండి ఒక గొప్ప నక్షత్రము రాలుట అతడు చూచాడు అంటాడు. ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదవ వచనము, తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం మీరు చదివితే ఈ మాటలు మీకు కనబడతాయి. కనుక ప్రియమైన వారులారా, నేను ముగిస్తా ఉన్నాను. ఈ దినాన మన ఆత్మదీపం ఎట్లా ఉంది? మనం పాడతాం, మన పాట, మన ప్రార్థన, ఆరిపోయిన నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా అని మనం ఎన్ని తలచినా ఏది అడిగినా అనే పాటలో మనం పాడతాం. ప్రియమైన వారులారా, ఆ రీతిగా ప్రభు రాకడకి సమీపముగా ఉంది. ఆయన రాక కొరకు వెలిగింపబడినటువంటి విశ్వాస సమూహముగా సిద్ధపాటు కలిగి ఉండగలిగితే, మన ఆత్మదీపములు వెలిగింపబడితే, ప్రభువు చెప్పినట్లుగా మీ దీపములు వెలుగుచూ ఉండనీయుడి, వెలుగుచూ ఉండనీయుడి. ప్రియమైన వారులారా, కీర్తనాకారుడు చెప్తాడు, పద్దెనిమిదవ సంకీర్తనలో ఇరవై ఎనిమిదవ చరణంలో చెప్తాడు, నా దీపమును వెలిగించువాడవు నీవే అని అంటాడు. అంటే అర్థమేంటో తెలుసా? నాకు ఆయుర ఆరోగ్యములు ఇచ్చువాడవు, నాకు ఆయుష్నిచ్చువాడవు, నాకు అభివృద్ధినిచ్చువాడవు నీవే అని చెప్పి కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియమైన వారులారా, దేవుడు ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఆయన చేసెను అని సామెతల గ్రంథకర్త ఆరవ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. కనుక ప్రియమైన వారులారా, నీవు ఏ దీపముగా ఉన్నావు? నేను మూడు దీపాల గురించి మీతో మాట్లాడాను. వెలుగు దీపము, ఆరిపోయిన దీపము, తీసివేయబడు దీపము. మనం వెలుగు దీపాలుగా ఉండాలని, ప్రభు రాకడ కొరకైన సిద్ధపాటును మెలకువను కలిగి ఉండాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. May God bless you.